నేను స్వయాన రైతు. నేను నాకు సొంతం ఐదు ఎకరాలు ఉంది. ఇరవై ఐదు ఎకరాల కౌలు తీసుకొని నేను కారుకు నూట యాభై పుట్ల ఒడ్డు పండిస్తున్నాను. నేను ఈరోజు కూడా నాటు పెట్టాను ముప్పై ఎకరాలు. ఈ ప్రాజెక్టులపై కానీ నదులపై కానీ ఉన్న నీళ్ళ మీద నాకు పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. ఆ రైతుకు నీళ్ళు ఏ విధంగా అవసరం పడుతాయో నాకు తెలుసు. అది తర్వాత మొన్న జరిగిన ఎన్నికలల్లా మొత్తం వాళ్ళు ఏటిగడ్డలో చూసిండ్రు, కానీ నేను మాత్రం ఏటికి ఆ ఇసుక కింద ఉన్న నీళ్ళని చూసిన. నేను వాళ్ళ ఇసుకను చూసిండ్రు, నేనే ఇసుక కింద ఉన్న నీళ్ళని చూసిన. అందుకని నేను ఎన్నికల సందర్భంగా చెప్పిన, ఇసుక ఎవడని తీసుకపోతే బొంద పెడతా కొడుకు అని చెప్పిన నేను. ఇంకొక మాట, కాళేశ్వరం దగ్గర కాళేశ్వరం అనే ఒక రైతు గుండె మీద కేసీఆర్, హరీష్ రావు ఇద్దరు కలిసి గుణపం ఇచ్చారు. ఆ గుండె మీద, కాళేశ్వరం అనే గుండె మీద, రైతుకు తెలంగాణ రైతు గుండె మీద గడ్డపార తెచ్చారు. మొత్తం సర్వనాశనం చేసి దోపిడీ చేసారు. మామూలు కాదు ఇది. వాళ్ళు మొత్తం తెలంగాణ ఆలోచిస్తారు, ఎక్కడ లాభం వస్తుందో సూర్యారే హరీష్ చెప్పురా అని అంటారు. అరే గిట్లు వస్తాయి మా అని ఆయన అంటాడు. ఈ విధంగా ప్లాన్ చేసుకొని ప్లాన్ చేసుకొని సర్వనాశనం చేశారు. జరాగు నువ్వు కూడా పొత్తే ఉందాలి జరాగు. తర్వాత ఈ విధంగా కాళేశ్వరాన్ని ఖతం చేసిండ్రు, ఇక ప్రజలను కూడా ఆగం చేసిర్రు. ఒక మాట చెప్తున్నా స్పీకర్ గారు, గౌరవ స్పీకర్ గారికి, జరాగు నేను ఎప్పుడు నేను పుట్టుకతో మీరు ఎవ్వలేరల్లా, నేను మొదటి నుంచి ఉన్నా, నేను నాకు తెలుసు అది. ఒక మాట జరా, పద్మశాలి సోదరులు పద్మశాలి సోదరులు ఊరవతల ఈ రంగులు వచ్చేదానికి ఒక తొట్లు పెట్టుకున్నారు. తొట్లు పెట్టుకుంటే ఊరవతల ఉన్న నక్కల గుంపులకి వెళ్ళి ఒక నక్క వచ్చి అలా దొరికింది. అలా దొరికి ఇలా దొరికి ఇలా దొరికి తరక రంగు మారింది. రంగు మారి మళ్ళా నక్కలలో పోయింది. నక్కలలో పోతే నక్కల పోయి పోయి ఏమన్నది, ఏ నేను రాజును రా అన్నది. అనేసరికి నువ్వేటి రాజు అవుతావు అని వాళ్ళు కూడా పొద్దున్నాక ఆలోచించారు. ఈ నక్కలు ఏం తింటాయి? రేగ్గాయలు రేలకాయలు తింటాయి. అవి సాయంత్రం వచ్చేసరికి అటు ఊళ్ళు వస్తుంది. ఇది ఇట్లా రాకపోతే మాత్రం ఇది దొర, ఇది రాజు కనుక ఇది అయిందనుకో, మనలాగా అయిందనుకో, ఇది ఇది మనదనుకోరు. కనుక ప్రజారాజ్యంలో ప్రజాస్వామ్యంలో ఎవడు రాజు కాదు, ఇది ప్రజాస్వామ్యం. రాజులు అనుకొని విర్రవీగి ప్రజాధనాన్ని కొల్లగొట్టి ప్రజలను బానిసలు చేస్తే ప్రజలు తిరుగుబాటు అయింది. అందుకనే ఇప్పుడు కూడా మీ వెనక అంగి చిరిగింది, కానీ ముంగట చూసుకొని మురుస్తున్నారు మీరు. వెనక అంగి చిరిగింది, వెనక జనం చూస్తున్నారు, మీ ముంగట చూసుకొని మురుస్తా ఉన్నారు. తర్వాత మా నియోజకవర్గానికి సంబంధించి ఒక్క మాట, మా బునాది గారి కాల్వ దానికి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకున్నారు. గింత గెలగిచ్చారు, ఎక్కడ పోయినా పైసలు తెలియదు. అది నా తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రయాణం చేస్తుంది, అరవై కిలోమీటర్లు పూర్తయింది. ఇంకొక ఇరవై కిలోమీటర్ ఇరవై ముప్పై కిలోమీటర్లు అయితే అది కంప్లీట్ అయితే కనుక ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. జర శాంక్షన్ చేయాలి. శాలిగారు వల్ల ఒక్క మనం పది కోట్లు పెడితే ఇరవై వేల ఎకరాలు బారే పరిస్థితి ఉంది. అది అసీంనగర్ కాలువ ఎన్నాళ్ళ నుంచో నైజాం కట్టిన కాలువ కాంచి ఆ పాయ కాలువ ఉంది కనుక దాన్ని కూడా కంప్లీట్ చేయడానికి మాకు సహకరించాలని మనవి చేస్తా ఉన్నాను నేను. తర్వాత చెక్ డ్యాములు, మా నల్లగొండ జిల్లాకు చెక్ డ్యామ్ శాంక్షన్ చేశారు. ఈ చెక్ డ్యాంల కాంట్రాక్టర్ ఎవరంటే సిపై సిపై కాంట్రాక్టరు సుధాకర్రావు గారు. వాళ్ళెవరు? వాళ్ళ చుట్టాలు. మొత్తం యాదగిరిగుట్ట కాంట్రాక్టర్ వాళ్ళే, దాని చుట్టూ ఉన్న రోడ్లన్నీ వాళ్ళే, చెక్ డ్యాములు వాళ్ళే, సర్వం వాళ్ళదే. మొత్తం చెక్ డ్యాములు చెక్ డ్యాములు కడితే మొత్తం కొట్టుకపోయినాయి. నా ఊర్లో కూడా చెక్ డ్యామ్ కొట్టుకపోయింది. అందుకోసమనే దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలి. అది ఏమో జేజమ్మ ఉన్నా కూడా ఎవరిని వదలొద్దని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. నేను ఇవాళ నా చెక్ డ్యామ్ కోసం కంటే తిప్పలు పడతా ఉన్నాను ఎట్ర దేవుడా అని. ఇలా మా సీ గారిని వారిని ఈయన్ని బదిలాడుతా ఉన్నా. ఈ ఆనక ఎండకాలం పోతే మళ్ళీ సీజన్ వస్తుంది, అది కాదని ఇప్పుడు మూడు సార్లు మునిగిపోయింది, మూడు మూడు చెక్ డ్యామ్ కొట్టుకపోయినాయి. కనుక ఈ విధంగా పరిస్థితి ఉంది. తర్వాత ఇప్పుడు ఇంకోటి, ఇసుక మూడలు మోసారు, మొత్తం మా ఏరినంతా లూట్ చేశారు. యాడిపోయిన ఈ ప్రజలంటే ఎక్కడ చేరాలో అక్కడ చేరినాయి. నేను జగదీష్ రెడ్డి గారు మంత్రి ఉన్నా అడిగినా, అయ్యా మరి ఏట్లే ఇదంతా ఇసుక పోతా ఉంది, నీళ్ళు దోశ ఇసుక పోతే రెండు దోశలు నీళ్ళు కిందికి పోతాయి ఎట్లా అంటే జగదీష్ రెడ్డి గారు ఏమనే ప్రగతి భవన్ నుంచి ఫోన్ వస్తుంది కలెక్టర్లకు, నేనేం చేయన్నాడు. అందరు పోతుదారులే, అందరు పాలుదారులా. అందుకోసమనే ఇసుకను మింగిరు, భూములను మింగిరు, ప్రాజెక్టులు మింగిరు. ఈ తెలంగాణను మింగడానికి ప్రయత్నం చేస్తే నవంబర్ ముప్పై తారీఖు నాడు గుర్తుకు వచ్చితే మూ డిసెంబర్ మూడు తారీఖు నాడు కథం అయిపోయింది. ప్రజాస్వామ్యం నిలబడేది. అది మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రాష్ట్రం నడుస్తుందని కూడా నేను మనవి చేస్తాను. Thank you sir.